యెషయా గ్రంథము 42వ అధ్యాయం 23వ వచనం, మీలో ఎవడు దానికి చెవియొగ్గును, రాబోవు కాలమునకై ఎవడు ఆలకించి వినును.
రాబో కాలమునకై ఎవడు ఆలకించి వినును?
అంటే మీలో ఎవడు దానికై చెవియొగ్గును.
చెవి యొగ్గును. రాబో.
అంటే నిత్య జీవాన్ని గురించి మాట్లాడితే, పరలోకాన్ని గురించి మాట్లాడితే, ప్రభు వలె మనం బ్రతకాలని మాట్లాడితే ఎవరు దానికి చెవి యొగ్గుతారు? దేవుడే అంటున్నాడు, ఎవడు చెవి యొగ్గడు. అంటే దేనికి మరి చెవి యొగ్గుతారంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీకు అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, ఏమంటే ఏ తప్పు చేసినా నీకేం కాదు అని పై పైన గాయాలు బాగు చేసే ఏమంటే డూప్లికేట్ వైద్యులు చాలామంది ఉన్నారు సమాజంలో. అలాంటి వారు మాటలైతే బాగా చెవి యొగ్గుతారు. దురద చెవులు గల వారై తమకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు అంటారు బైబిల్లో. గుంపులు గుంపులుగా ఎక్కడ మంది ఉంటారో తెలుసా? వాక్యానికి వ్యతిరేకమైనటువంటి బోధలు చేస్తూ, శరీరసారమైనటువంటి బోధలు చేస్తూ, శరీర ఎరలను వేస్తూ భోజనాలు పెడతాం, మీకు కానుకలు ఇస్తాం, మీకు బట్టలు ఇస్తాం అనేది మాట్లాడతారు చూసారా? అలాంటి వారి దగ్గరికి కోకొల్లగా పరిగెడతారు జనం. ఆత్మానుసారమైనటువంటి మాటలకు, రాబో కాలం గురించి మాట్లాడేటటువంటి ఏమంటే బోధలకు ఎవడు చెవియొగ్గును అంటున్నాడు దేవుడే.